ఎప్పుడైనా ఇల్లు కొనాలని అనిపించిందా? అలాంటప్పుడు చదరపు అడుగు, UDS లాంటి పదాలు విని ఏంటిదంతా అని కొంచెం కన్ఫ్యూజన్ వచ్చుండొచ్చు. పర్వాలేదు, ఈ విశ్లేషణలో మనం ఈ సంక్లిష్టమైన విషయాలను చాలా సులభంగా అర్థం చేసుకుందాం. తద్వారా ఓ మంచి నిర్ణయం తీసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది. ఒక చిన్న ఉదాహరణతో మొదలు పెడదాం. పక్కపక్కనే రెండు అపార్ట్మెంట్లు ఉన్నాయనుకోండి. ఒకటి 1000 Square Feet 60 లక్షలు, రెండోది 1200 Square Feet 65 లక్షలు. ఇప్పుడు చెప్పండి, ఏది బెటర్ డీల్? లెక్కేస్తే రెండోదే చదరపు అడుగుకి చీప్గా అనిపిస్తుంది కదా. కాని అసలు కథ వేరే ఉండొచ్చు. ఏంటో చూద్దామా? ఆ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం ఓ 5 ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ధర వెనుక దాగి ఉన్న నిజమేంటి? మనం కొనే స్థలాన్ని అసలు సరిగ్గా ఎలా కొలవాలి? ఇలాంటివన్నీ చూద్దాం. ఈ మొత్తం విషయం తెలిసాక ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా పూర్తి క్లారిటీ వచ్చేస్తుంది. సరే, మొదటగా మనం చాలాసార్లు పడే ఒక పెద్ద భ్రమ గురించి మాట్లాడుకుందాం. అదే ధర. ప్రాపర్టీ మీద కనిపించే ప్రైస్ ట్యాగ్ అది ఎప్పుడూ పూర్తి కథ చెప్పదండి. దాని వెనుకున్న అసలు విలువని ఎలా బయటకు తీయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే ఉంది అస్సలు ట్విస్ట్. అపార్ట్మెంట్ ఏ ధర Carpet Area బేస్ చేసుకుని ఉంది. అంటే మనం నిజంగా వాడుకునే స్పేస్ అన్నమాట. కానీ అపార్ట్మెంట్ బి ధర ఏమో సూపర్ Built-up ఏరియా మీదుంది. ఇందులో కారిడార్లు, లిఫ్టులు లాంటి కామన్ ఏరియాలన్నీ కలిపేస్తారు. అంటే ఏంటి, మనం వాడని స్థలానికి కూడా డబ్బులు కడుతున్నట్టే లెక్క. అందుకే ఒక ఇల్లు కొనాలనుకున్నప్పుడు అడగాల్సిన అతి ముఖ్యమైన ప్రశ్నేంటంటే, ఇది ఏ రకమైన ఏరియా? ఈ ఒక్క ప్రశ్న అడిగితే చాలు, ప్రాపర్టీ విలువపై మనకున్న అంచనా మొత్తం మారిపోతుంది. ఇది చాలా పవర్ఫుల్ పాయింట్, గుర్తుపెట్టుకోండి. సరే, అసలు ఈ carpet area, built-up area, super built-up area అంటే ఏంటో, వాటి మధ్య తేడా ఏంటో వివరంగా చూద్దాం. ఇది తెలిస్తే ఎవ్వరూ మనల్ని మోసం చేయలేరు. మొదటిది Carpet Area. పేర్లోనే ఉంది కదా, ఇంట్లో ఎక్కడైతే కార్పెట్ వేయగలమో అదే Carpet Area. సింపుల్గా చెప్పాలంటే గోడల మందం తీసేస్తే మనం నిజంగా వాడుకోవడానికి ఉండే స్పేస్ అన్నమాట. ఇది చాలా చాలా important measurement. Next, built-up area. ఇది కార్పెట్ ఏరియాకి అదనంగా అపార్ట్మెంట్ లోపలి బయటి గోడల మందాన్ని కూడా కలుపుకుంటుంది. అంటే సహజంగానే Carpet Area కన్నా ఇది కొంచెం పెద్దదిగా కనిపిస్తుంది. ఇక ఫైనల్గా సూపర్ Built-up Area. బిల్డర్లు ఎక్కువగా ఇదే వాడుతుంటారు. ఇందులో ఏంటంటే Built-up ఏరియాతో పాటు కారిడార్లు, లిఫ్ట్లు, స్విమ్మింగ్ పూల్ లాంటి కామన్ ఏరియాల వాటా కూడా కలిపేస్తారు. అందుకే ఈ నంబర్ ఎప్పుడూ చాలా పెద్దగా ఉంటుంది. కానీ అందులో మన అసలు సొంత స్థలం తక్కువే ఉంటుంది. ఈ స్లైడ్ చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. చూడండి, కార్పెట్ ఏరియాలో కేవలం మన గదులు మాత్రమే ఉన్నాయి. కానీ సూపర్ Built-up ఏరియాకి వచ్చేసరికి మనం వాడని కారిడార్, క్లబ్ హౌస్ కూడా లెక్కలోకి వచ్చేస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే Carpet Area ఎంత అని అడగటం చాలా ముఖ్యం.
కొన్నేళ్ల క్రితం వరకు పరిస్థితి దారుణంగా ఉండేది. బిల్డర్లు ఈ సూపర్ Built-up ఏరియా చూపించి కొనేవాళ్లని చాలా ఈజీగా కన్ఫ్యూజ్ చేసేవాళ్లు. కానీ 2016లో వచ్చిన RERA చట్టం ఈ సీన్ మొత్తాన్ని మార్చేసింది. ఈ కొత్త రూల్ ప్రకారం బిల్డర్లు ఖచ్చితంగా Carpet Area ప్రకారమే అమ్మాలి. ఇది ఇల్లు కొనేవాళ్లకి దొరికిన ఒక పెద్ద రిలీఫ్ అని చెప్పాలి. సరే, అపార్ట్మెంట్ లోపలి స్పేస్ గురించి ఒక ఐడియా వచ్చింది. కాని మనం కొనేది కేవలం నాలుగు గోడల మధ్య ఉన్న స్థలాన్ని మాత్రమే కాదు. ఆ గోడల బయట కూడా మనకు కొన్ని హక్కులుంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇందులో చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ అవిభాజ్య వాటా లేదా యూడిఎస్. సింపుల్గా చెప్పాలంటే మొత్తం బిల్డింగ్ కట్టిన భూమిలో మన ఫ్లాట్కు ఎంత వాటా వస్తుంది అనేదే యూడిఎస్. ఫ్యూచర్లో ప్రాపర్టీ విలువ పెరగాలంటే ఈ యూడిఎస్ చాలా కీలకం. ఫ్లాట్ పాతబడినా ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది కదా, సో యూడిఎస్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఈ స్లైడ్లో ఉన్న స్టెప్స్ ఫాలో అయితే ఏ ప్రాపర్టీ నిజమైన విలువనైనా మనం లెక్కించొచ్చు. మన యూడిఎస్ ఎంత, ఆ ఏరియాలో ల్యాండ్ రేట్ ఎంతుంది, కన్స్ట్రక్షన్కెంత అయ్యుంటుంది. ఈ మూడు లెక్కలు తెలిస్తే చాలు. బిల్డర్ చెప్పిన ధర కరెక్టా కాదా అని మనమే డిసైడ్ చేయొచ్చు. నెగోసియేట్ చేయడానికి ఇదొక సూపర్ టూల్ లాంటిది. మనం తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన పదం తనఖా లేదా మార్ట్గేజ్. కొన్నిసార్లు ఏమవుతుందంటే బిల్డర్ అప్రూవ్ అయిన ప్లాన్ ప్రకారమే కడుతున్నానని గ్యారంటీగా కొన్ని ఫ్లాట్లను మున్సిపాలిటీ దగ్గర తాకట్టు పెడతాడు. ఇలాంటి ఫ్లాట్లు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తనఖాలో ఉన్న ప్రాపర్టీని కొంటే ఫ్యూచర్లో ఓనర్షిప్ రైట్స్ రావడంలో లేట్ అవ్వచ్చు, లేదా బ్యాంక్ లోన్ రావడం కూడా కష్టమవ్వచ్చు. అందుకే కొనే ముందే ఆ ప్రాపర్టీ మీద ఎలాంటి మార్ట్గేజ్ లేదని కన్ఫర్మ్ చేసుకోవడం చాలా అవసరం. లేదంటే మన కలల ఇల్లే ఒక పెద్ద తలనొప్పిగా మారే ప్రమాదముంది. సరే, ఇప్పుడు ల్యాండ్ మెజర్మెంట్స్ గురించి కొంచెం తెలుసుకుందాం. మన దేశంలో ఒక్కో ప్రాంతంలో భూమిని కొలవడానికి ఒక్కో రకమైన యూనిట్స్ వాడతారు. వీటి గురించి ఒక ఐడియా ఉంటే కన్ఫ్యూజన్ ఉండదు. అన్నిటికన్నా బేసిక్ యూనిట్ గజం. ఒక చదరపు గజమంటే 9 చదరపు అడుగులు. సింపుల్. 3 అడుగుల పొడవు, 3 అడుగుల వెడల్పు. అదే ఒక గజం. ఇది గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. అదే రాయలసీమ లాంటి ప్రాంతాల్లోకి వెళితే అంకణం అనే పదం వినిపిస్తుంది. ఒక అంకణం అంటే 8 చదరపు గజాలు, అంటే సుమారు 72 చదరపు అడుగులు అనమాట. చూసారా, ఏరియాని బట్టి ఈ యూనిట్స్ ఎలా మారిపోతున్నాయో. ఇక గుంట. ఇది కొంచెం పెద్ద యూనిట్. ఒక గుంట అంటే 121 చదరపు గజాలు. సాధారణంగా చిన్న పొలాలను గాని పెద్ద ప్లాట్లను గాని కొలవడానికి దీన్ని వాడతారు. ఇక చాలా పెద్ద ల్యాండ్స్ అయితే ఎకరంలో కొలుస్తారు. ఒక ఎకరం అంటే 40 గుంటలు లేదా 100 సెంట్లు. Square Feet లో చెప్పాలంటే సుమారు 43,560. ఈ నంబర్స్ తెలిస్తే భూమి ఎంత పెద్దదో ఒక స్పష్టమైన ఐడియా వచ్చేస్తుంది.
సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని ఆచరణలో పెట్టి చూద్దాం. ఒక చిన్న లెక్కతో మనకు ఎంతవరకు అర్థమైందో టెస్ట్ చేసుకుందాం. రెడీనా? ఓకే, ఒక ప్లాట్ 30 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవు ఉంది. దాని టోటల్ ఏరియా ఎంత? ఫస్ట్ Square Feet లో చూద్దాం. 30 ఇంటూ 60 అంటే 1800 చదరపు అడుగులు, రైట్? మరి దీన్నే గజాల్లో చెప్పాలంటే సింపుల్, ఆ 1800ని 9తో డివైడ్ చేయాలి. ఆన్సర్ 200 చదరపు గజాలు. చూసారా ఎంత ఈజీనో? అందుకే మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటంటే, రియల్ ఎస్టేట్లో కనిపించే ప్రైస్ ట్యాగ్ కేవలం ఒక సజెషన్ మాత్రమే. అసలు UDS, సరైన కొలతలు, ఈ విషయాలు తెలిస్తే మనం కేవలం కొనేవాళ్లలా కాకుండా ఒక స్మార్ట్ ఇన్వెస్టర్లా ఆలోచించగలుగుతాం. నెక్స్ట్ టైం ప్రాపర్టీ కోసం వెతికేటప్పుడు ఈ నాలెడ్జ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.